శుక్రవారం రోజున ఈ విధంగా పూజిస్తే లక్ష్మీదేవి ప్రసన్నం అవుతుంది. డబ్బు వర్షం కురుస్తుంది. లక్ష్మీదేవిని పూజించడానికి శుక్రవారం అత్యంత పవిత్రమైన రోజుగా పరిగణించబడుతుంది. ఈ రోజున మీరు కొన్ని చర్యలు తీసుకోవడం ద్వారా మీ సంపదను పెంచుకోవచ్చు. ఇంట్లో శాంతి, ఆనందాన్ని పొందవచ్చు. వారంలోని 7 రోజులు ఒక్కో దేవతకు శుభప్రదంగా భావిస్తారు. అంటే సోమవారం శివునికి, మంగళవారం మురుగన్కు, బుధవారం గణేశుడికి, గురువారం పండితులకు, శుక్రవారం అంబామాతకు, శనివారం పెరుమాళ్కు, ఆదివారం సూర్యునికి ప్రీతికరమైనది. శుక్రవారం ఒక ప్రత్యేక రోజు. వాటిలో శుక్రవారం ఉత్తమ రోజుగా పరిగణించబడుతుంది. ఇది లక్ష్మీదేవికి ప్రీతికరమైన రోజు కాబట్టి ఈ రోజున మంచి పనులు చేస్తే సంపదలు పెరుగుతాయని నమ్ముతారు. శుక్రుడు మహాలక్ష్మి గ్రహం. ఈ రోజు ఇంట్లో పూజ ఎలా చేయాలో తెలుసుకుందాం. శుక్రవారం రాత్రి 8-9 గంటల మధ్య ఒక చిన్న గసగసాల ముక్కను తీసుకోండి. అందులో లైట్ని బాగా ఉంచండి. అప్పుడు ఈ దీపం గసగసాలు ఒకదానితో ఒకటి కట్టి దానిని చుట్టండి. పూజా గదిలో ఒక మట్టి దీపం ఉంచండి. అందులో నెయ్యితో సిద్ధంగా ఉంచండి. అప్పుడు ఈ గసగసాల వత్తిని వెలిగించి దీపంలో ఉంచండి. 3 వారాల పాటు ఈ దీపాన్ని నిరంతరం వెలిగిస్తే ఏమవుతుంది? శుక్రవారం 3 వారాల పాటు ఈ దీపాన్ని నిరంతరం వెలిగిస్తే కుటుంబ ఐక్యత పెరుగుతుందని, భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు తొలగుతాయని, ఆనందాన్ని పంచుతుందని చెబుతారు. ఇంట్లో సంపదకు లోటు ఉండదు. కావున మీ ఇంట్లో శుక్రవారం ఒక్కసారి ఈ విధమైన పూజ చేసి మంచి ఫలితాలు పొందండి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.